అంతకంటే తెలీదా?
అన్న కొంచెం సైడ్ రా, రెడ్ షర్ట్.
సార్ ఏం సార్?
డీటెయిల్గా వారికి స్టేట్మెంట్ ఇవ్వటం, వారు నోట్ చేసుకుంటూ వారు ఫెయిర్ చేసి నాకు చూపెట్టారు. అంతవరకు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కవర్ చేస్తా ఉన్నారు.
Sir
బస్సు వెళ్ళినట్టున్నారు. ఇప్పుడే నన్ను కూడా అక్కడికి రమ్మన్నారు జైలు దగ్గరికి.
sir sir
so వెళ్తే ఏం జరుగుతుందో చూడాలి.
డౌన్ చేయండి సిబిఆర్.
ఏదో ఐడెంటిఫికేషన్ అంటే సినిమాల్లో, షోలే సినిమాలో చూడటం తప్ప మనకేం తెలియదు.
sir
అక్కడికి వెళ్తే కానీ తెలియదు.
ఏం సార్?
ఆయన ఎటు తిరగను వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు కదా.
సార్
బట్ రాజ్యసభలో వైసీపీ ఖాళీ అవుతుందని మనం ఇప్పుడు 5-6 నెలల క్రితం అనుకున్నాం. అప్పుడు ముగ్గురు అయ్యారు, ఈ బ్యాచ్ ఇంకో ముగ్గురు అంటున్నారు. చూద్దాం నిదానంగా ఒకరిద్దరి కన్నా ఉండరు.
ఇంకెంతమంది వెళ్తారండి? ఇంకెంతమంది వెళ్ళే అవకాశం?
మీ జగన్మోహన్ రెడ్డి
ఆయన చెప్తూ ఉండేవాడు సింహం సింగిల్గా వస్తుందని. ఎవ్వరు ఉండరు, సింగిల్గానే తిరగాలి.
సార్ అంటే దాని ఎఫెక్ట్ ఏమన్నా
అది సింహం అనుకోండి ఏమైనా అనుకోండి, కానీ ఇంకెవరు ఉండరు, సింగిల్గా తిరగాలి.
దాని
ఉంటుంది ఇంక effect. It will be totally ineffective.
కానీ
లూ కాదేమో, ఎమ్మెల్యే అనుకుంటున్నాను, లూ లేదనుకుంటున్నాను.
సార్ సార్ ఎలా భావించాలి? ఎలా భావించాలి అంటే
నన్ను ఆశాభావం అయితే నాకు పూర్తిగా ఉంది. ఆ మధ్యనప్పుడు నమ్మకం సన్నగిలినా నమ్మకం బాగా బలపడింది.
ఒకవైపు నుంచి
చూద్దాం, ఇక్కడ కుదరవు. అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా. పాపం ప్రకాశం ఎస్పీ గారు ఆయన సాయశక్తిలో చేస్తున్నారు ఇన్వెస్టిగేషన్. డెఫినెట్గా సరైన దారిలోనే నడుస్తుంది, టైం పడుతుంది.
Okay sir.
నా ఫోటో తీసావా నాది నేను వెళ్ళినప్పుడు?
సార్.
చేశాడు మొన్న.
నాకు జూము.
పో అక్కడ పో.
उनका टी शर्ट वाला वो वहाँ से आए सर। ठंडा खाना खाना ठंडा खाना पूरे उधर से आए।
బార్ షాప్ ఆయన కదా.
Sir, sir, please.
ఇచ్చారు ఈరోజు రమ్మని 6th court వారికి సంబంధించిన మీదట వారిని కలిసి నా స్టేట్మెంట్ తీసుకున్నారు. సుమారు జరిగిందంతా బ్రీఫ్ చేయటం సుమారు ఒక గంట సేపు పట్టింది. ఆ తర్వాత ఇక్కడికి తీసుకురావటం, ఐడెంటిఫికేషన్లో నేను ఎవరైతే నా గుండెల మీద కూర్చున్నారో వారిని నేను గుర్తించడం జరిగింది. మరి అక్కడ ఆరుగురు ఏడుగురునో ఉన్నారు. అందులో క్లియర్గా నా గుండెల మీద కూర్చున్న వారిని నేను గుర్తించడం జరిగింది. మరి అతను ఎవరన్నది మరి వ్యక్తినైతే నేను గుర్తించా, ఖచ్చితంగా ఇతనే అని చెప్పి చెప్పా. మరి అతను అందరూ అనుకునే వ్యక్తా కాదా అన్నది మరి అది మీరు తెలుసుకోవాలి. నేనైతే నా గుండె మీద కూర్చున్న వ్యక్తిని గుర్తించాను క్లియర్గా.